నమస్కారం అండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
నమస్కారం. వార్తల్లో మనం రోజు చూసే స్కోర్ ఒకటుంటుంది. క్రికెట్ స్కోర్ కాదు, స్టాక్ మార్కెట్ స్కోర్ కూడా కాదు. అది డాలర్తో రూపాయి మారకం విలువ. ఈరోజు 82, రేపు 83, ఇంకో రోజు కాస్త తగ్గి 81. ఈ అంకెలు మారినప్పుడల్లా రూపాయి పతనం అనో రూపాయి బలోపేతమనో పెద్ద పెద్ద హెడ్లైన్స్ వస్తాయి. అసలు ఈ నంబర్ గేమేంటి? ఈ అంకె మారితే మన జేబు మీద, మన ఇంటి బడ్జెట్ మీద ప్రభావం ఎలా పడుతుంది? ఈ రోజు మనం చేయబోయేది అదే. మనకు అందిన సమాచారం ఆధారంగా ఈ రూపాయి విలువ హెచ్చుతగ్గుల వెనుక ఉన్న అసలు కథను కొంచెం లోతుగా విశ్లేషిద్దాం. దీని వెనుక దాగి ఉన్న కొన్ని కీలకమైన ఆర్థిక శక్తులను సులభమైన భాషలో ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నట్టుగా చర్చిద్దాం. ఈ గందరగోళాన్ని ఛేదించి ఒక స్పష్టత తీసుకురావడమే మన లక్ష్యం.
అవును, ఇది చాలా ముఖ్యమైన చర్చ. ఎందుకంటే రూపాయి విలువ అనేది కేవలం వార్తల్లో కనిపించే ఒక అంకె కాదు. అది మన దేశ ఆర్థిక వ్యవస్థకు ఒక హెల్త్ రిపోర్ట్ లాంటిదన్నమాట. ఇది విదేశాల్లో చదువుకునే విద్యార్థుల ఫీజుల నుండి మనం వాడే పెట్రోల్ ధర వరకు, చివరికి మనం తినే పప్పులో పోపు దినుసుల ధరను కూడా ప్రభావితం చేయగలదు.
అయితే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అసలు విషయానికి వెళ్దాం. మొదటి అంశం, అందరికీ తెలిసిన డిమాండ్ మరియు సప్లై సూత్రం కరెన్సీలకు కూడా వర్తిస్తుందంటారు. ఇది నాకు కొంచెం గందరగోళంగా ఉంది. మనం షాపుకి వెళ్లి కూరగాయలు కొన్నట్టు డాలర్లు కొనము గదా. మరి ఈ డిమాండ్ ఎక్కడా, ఎలా ఏర్పడుతుంది?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే చాలామందికి అసలు విషయం అర్థం కాదు. ఈ డిమాండ్ను సృష్టించేది మనలాంటి సామాన్యులు కాదు. ప్రధానంగా మూడు వర్గాలుంటాయి. మొదటివి దిగుమతిదారులు, అంటే ఇంపోర్టర్స్.
ఓకే.
విదేశాల నుండి వస్తువులను కొని మన దేశంలో అమ్మేవారు. రెండవది విదేశీ పెట్టుబడిదారులు. మూడవది విదేశాలకు డబ్బు పంపించేవాళ్లు, అంటే పిల్లల చదువుల కోసం లేదా విదేశీ ప్రయాణాల కోసం. వీటన్నిటిలో మొదటిది అంటే దిగుమతులే అతిపెద్ద పాత్ర పోషిస్తాయి.
ఓకే, అంటే మనం విదేశాల నుంచి కొనే ప్రతి వస్తువు డాలర్ డిమాండ్ని పెంచుతుందన్నమాట.
ఖచ్చితంగా. ఉదాహరణకు మనం వాడే స్మార్ట్ఫోన్ భాగాలు, మనం నడిపే కార్లకు కావాల్సిన ఇంజిన్ టెక్నాలజీ, బంగారం, చివరికి మనం వంటకు వాడే నూనె, ఇలా ఎన్నో వస్తువులను మనం విదేశాల నుండి దిగుమతి చేసుకుంటాం.
అవును.
వీటన్నింటికీ మనం డబ్బులు డాలర్లలోనే చెల్లించాలి. మన రూపాయలు వాళ్ళు తీసుకోరు.
తీసుకోరు, కరెక్ట్.
అప్పుడు మన కంపెనీలేం చేస్తాయి? వాళ్ల దగ్గరున్న కోట్ల రూపాయలను మార్కెట్లోకి తీసుకెళ్లి డాలర్లను కొనుగోలు చేస్తాయి.
అందరూ ఒకేసారి డాలర్లను కొనడానికి ఎగబడితే ఏమవుతుంది?
దాని విలువ పెరుగుతుంది.
అవును. అంటే ఒక డాలర్ కొనడానికి మనం ఎక్కువ రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. అదే రూపాయి బలహీనపడటం అంటే.
అర్థమైంది. అంటే మనం ఎంత ఎక్కువగా దిగుమతులు చేసుకుంటే డాలర్ అంత బలపడి రూపాయి అంత బలహీనపడే ప్రమాదముందన్నమాట.
చేసుకుంటే
ఇది వింటుంటే నాకు వ్యాపార లోటు లేదా ట్రేడ్ డెఫిసిట్ అనే పదం గుర్తొస్తోంది. అంటే ఇదేనా?
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. మనం విదేశాలకు అమ్మే వస్తువుల ద్వారా సంపాదించే డాలర్ల కన్నా
అంటే ఎక్స్పోర్ట్స్.
అవును, ఎక్స్పోర్ట్స్.
వాటికన్నా విదేశాల నుండి కొనే వస్తువుల కోసం, అంటే ఇంపోర్ట్స్ కోసం ఖర్చు పెట్టే డాలర్లు ఎక్కువగా ఉంటే ఆ వ్యత్యాసాన్నే వ్యాపార లోటు అంటారు. అంటే మన ఖజానా నుండి డాలర్లు బయటకు ఎక్కువగా పోతున్నాయి,
లోపలికి తక్కువగా వస్తున్నాయి.
కరెక్ట్. ఇది నిరంతరం రూపాయిపై ఒక ఒత్తిడిని సృష్టిస్తూనే ఉంటుంది.
ఈ దిగుమతుల్లో భారతదేశానికి అత్యంత కీలకమైనది ముడి చమురు అని నేను చదివాను. దాని ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుంది?
తీవ్రంగా కాదు, అత్యంత తీవ్రంగా ఉంటుంది.
అలాగా?
భారతదేశం తన మొత్తం చమురు అవసరాలలో దాదాపు 85% దిగుమతి చేసుకుంటోంది.
85%? అవును, ఇది చాలా పెద్ద మొత్తం. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధర $1 పెరిగినా మన దేశం ఏటా అదనంగా దాదాపు 10,000 కోట్ల రూపాయలకు పైగా డాలర్లలో చెల్లించాల్సొస్తుంది.
ఓ my God!
అదనపు డాలర్ల కోసం మార్కెట్లో మళ్లీ డిమాండ్ పెరుగుతుంది. రూపాయిపై ఒత్తిడి పెరుగుతుంది. అందుకే అంతర్జాతీయంగా చమురు ధరలు పెరిగిన వెంటనే మన రూపాయి విలువ పడిపోవడం గమనిస్తూ ఉంటాం.
సరే, దిగుమతుల కోసం మనం డాలర్లు ఖర్చు పెడుతున్నాం. మరి మన దేశంలోకి డాలర్లు ఎలా వస్తాయి? కేవలం మనం వస్తువులు అమ్మితేనేనా, లేక వేరే మార్గాలు కూడా ఉన్నాయా? ఇక్కడే విదేశీ పెట్టుబడుల పాత్ర చాలా ఆసక్తికరంగా ఉంటుంది కదా.
అవును, ఇది నాణ్యానికి రెండో వైపు. డాలర్లు బయటకు వెళ్లే మార్గాలు ఉన్నట్టే లోపలికొచ్చే మార్గాలు కూడా ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి విదేశీ పెట్టుబడులు. విదేశీ కంపెనీలు లేదా పెట్టుబడిదారులు మన దేశంలో పెట్టుబడి పెట్టాలనుకున్నప్పుడు వాళ్ళు తమ డాలర్లను ఇక్కడికి తీసుకొచ్చి వాటిని రూపాయలుగా మార్చుకుని పెట్టుబడి పెడతారు.
ఓకే.
దీనివల్ల మన మార్కెట్లోకి డాలర్ల సరఫరా అంటే సప్లై పెరిగి రూపాయి బలపడుతుంది.
ఈ పెట్టుబడులలో FII, FDI అని రెండు రకాలుంటాయని అంటారు. వాటి మధ్య తేడా ఏంటి?
FII అంటే ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్. వీళ్లు మన స్టాక్ మార్కెట్లో షేర్లు కొంటారు, అమ్ముతారు. వీళ్లు తెచ్చే డబ్బును హాట్ మనీ అని కూడా అంటారు.
Hot money.
అవును, ఎందుకంటే వీళ్లు లాభాలు చూసుకుని చాలా వేగంగా వస్తారు. మార్కెట్ కొంచెం బాగోలేదనిపిస్తే అంతే వేగంగా తమ డబ్బును వెనక్కి తీసుకెళ్లిపోతారు.
అంటే FII ఒక నగరానికొచ్చిన టూరిస్ట్ లాంటిదనమాట. వాళ్ళు డబ్బు ఖర్చు పెడతారు, కానీ ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు.
అద్భుతమైన పోలిక. సరిగ్గా అదే.
ఇక FDI అంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్. ఇది ఆ నగరంలో ఇల్లు కొని స్థిరపడిన వ్యక్తిలాంటిది.
ఓకే.
వీళ్ళు ఇక్కడ ఫ్యాక్టరీలు కట్టడానికి, కంపెనీలు స్థాపించడానికి దీర్ఘకాలిక దృష్టితో పెట్టుబడి పెడతారు. ఇది అంత సులభంగా వెనక్కి వెళ్ళదు. అందుకే ఏ దేశ ఆర్థిక వ్యవస్థకైనా FII కన్నా FDI చాలా స్థిరమైన బలాన్నిస్తుంది.
అయితే ఈ హాట్ మనీ లేదా FII పెట్టుబడులను ఆకర్షించేది ఏంటి? వడ్డీ రేట్లు అంటారే, నిజమేనా?
ఖచ్చితంగా. ఈ పెట్టుబడిదారులు ప్రపంచమంతా ఒక అయస్కాంతంలా తిరుగుతుంటారు. ఎక్కడ వడ్డీ రేట్లు ఎక్కువగా ఉండి మంచి రాబడి వస్తుందో వాళ్ల డబ్బు అక్కడికి ప్రవహిస్తుంది. ఉదాహరణకు అమెరికా కేంద్ర బ్యాంక్ అయిన ఫెడరల్ రిజర్వ్ వాళ్ళు అక్కడ వడ్డీ రేట్లను పెంచారనుకుందాం. అప్పుడు పెట్టుబడిదారులకు అమెరికాలోనే సురక్షితమైన మంచి రాబడి కనిపిస్తోంది.
ఒక్క నిమిషం. అంటే వాషింగ్టన్ డీసీలో ఎవరో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మన భారతదేశంలో రూపాయి విలువ పడిపోతుందా? ఇది ఎలా సాధ్యం?
సాధ్యమే. ఎందుకంటే అమెరికాలో వడ్డీ రేట్లు పెరగగానే భారతదేశంలాంటి మార్కెట్లలో పెట్టుబడులు పెట్టిన FIIలు ఇక్కడ రిస్క్ ఎందుకు, అమెరికాలోనే మంచి రాబడి వస్తుంది కదా అని భావించి ఇక్కడ నుండి తమ డాలర్లను వేగంగా వెనక్కి తీసేసుకుంటారు.
ఓ.
ఒకేసారి కొన్ని బిలియన్ డాలర్లు దేశం దాటి వెళ్లిపోతే మార్కెట్లో డాలర్లకు కొరత ఏర్పడి రూపాయి విలువ కుప్పగోలుతుంది. నాకు 2013లో జరిగిన టేపర్ టాంట్రమ్ అనే సంఘటన గుర్తుంది.
అవును, విన్నాను దాని గురించి.
అప్పుడు అమెరికా కేవలం వడ్డీ రేట్లు పెంచుతామని ఒక సూచన ఇవ్వగానే మన మార్కెట్ల నుండి బిలియన్ల కొద్దీ డాలర్లు బయటికి వెళ్ళిపోయాయి. రూపాయి ఒక్కసారిగా పతనమైంది. అప్పుడు తెలిసింది మన ఆర్థిక వ్యవస్థ ప్రపంచంతో ఎంతగా ముడిపడి ఉందో.
బాబోయ్! అంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మనం ఎంత సున్నితమైన స్థితిలో ఉన్నామో అర్థమవుతోంది. ఇప్పుడుదాకా మనం చమురు ధరలు, విదేశీ పెట్టుబడులు వంటి బయటి అంశాల గురించే మాట్లాడాం. మన దేశంలో మనం తీసుకునే నిర్ణయాలు మన ఆర్థిక పరిస్థితి, రూపాయి విలువను ప్రభావితం చెయ్యవా?
తప్పకుండా చేస్తాయి. కొన్నిసార్లు బయటంతా ప్రశాంతంగా ఉన్నా మన ఇంట్లోని సమస్యల వల్ల రూపాయి బలహీనపడవచ్చు. అందులో మొదటిది, అత్యంత ముఖ్యమైనది ద్రవ్యోల్బణం, అంటే ఇన్ఫ్లేషన్.
అంటే ధరల పెరుగుదల. నిన్న 100 రూపాయలకు కొన్న వస్తువు ఇవాళ 110 రూపాయలయ్యిందంటే మన రూపాయి విలువ తగ్గిపోయినట్టే కదా? అంటే ద్రవ్యోల్బణం మన కరెన్సీ విలువకు ఒక రకంగా చిల్లు పెడుతున్నట్టేనా?
సరైన పదం వాడారు. అది మన రూపాయి కొనుగోలు శక్తిని తగ్గించేస్తుంది. దేశంలో ద్రవ్యోల్బణం చాలా ఎక్కువగా ఉంటే విదేశీ పెట్టుబడిదారులు కూడా భయపడతారు. ఈ దేశ కరెన్సీ విలువ రోజురోజుకీ తగ్గిపోతోంది, ఇక్కడ పెట్టుబడి పెడితే మా డబ్బు విలువ కూడా హరించుకుపోతోంది అని భావించి వాళ్లు పెట్టుబడులు పెట్టడానికి వెనకాడుతారు. దీనికి తోడు ప్రభుత్వ అప్పులు, గవర్నమెంట్ డెట్ కూడా ఒక పెద్ద అంశం.
అవును.
ప్రభుత్వం విదేశాల నుండి డాలర్లలో అప్పులు చేస్తే ఆ అసలు వడ్డీని కూడా డాలర్లలోనే తీర్చాలి. అప్పులు పెరిగే కొద్దీ వాటిని తీర్చడానికి ప్రభుత్వానికి ఎక్కువ డాలర్లు అవసరమవుతాయి.
ఇది మళ్లీ డాలర్కు డిమాండ్ పెంచుతుంది.
మన దగ్గర ఉన్న నోట్స్లో రాజకీయ స్థిరత్వం అనే పాయింట్ నన్ను ఆశ్చర్యపరిచింది. దేశంలో ఎన్నికలు జరిగితే రూపాయి విలువ ఎందుకు మారుతుంది? రాజకీయాలకు ఆర్థిక వ్యవస్థకు సంబంధమేంటి?
చాలా పెద్ద సంబంధం ఉంది. ఆర్థిక వ్యవస్థకు స్థిరత్వం అనేది ఆక్సిజన్ లాంటిది. ఒక దేశంలో ప్రభుత్వం స్థిరంగా ఉండి స్పష్టమైన ఆర్థిక విధానాలను అనుసరిస్తుంటే విదేశీ పెట్టుబడిదారులకు నమ్మకం కలుగుతుంది.
కరెక్ట్.
అదే రాజకీయ అనిశ్చితి ఉంటే, ప్రభుత్వాలు తరచుగా మారుతుంటే, లేదా విధానాలు అకస్మాత్తుగా మారిపోతుంటే పెట్టుబడిదారులు భయపడతారు. వాళ్లకు రిస్క్ తీసుకోవడం ఇష్టముండదు. అందుకే తమ డబ్బుకు రక్షణ ఉండదని భావించి పెట్టుబడులను వెనక్కి తీసుకుంటారు.
ఓకే, ఇప్పుడు నాకొక చిత్రాన్ని ఊహించుకోగలుగుతున్నాను. ఒకవైపు చమురు ధరలు, మరోవైపు అమెరికా వడ్డీ రేట్లు, ఇంకోవైపు మన ద్రవ్యోల్బణం, రాజకీయాలు. ఇవన్నీ కలిసి రూపాయిని అటు ఇటు లాగుతుంటాయి. మరి వీటన్నింటికీ తోడు ప్రపంచవ్యాప్తంగా ఏదైనా పెద్ద సంక్షోభం వస్తే, ఉదాహరణకు యుద్ధం లేదా మరో ఆర్థిక మాంద్యం వస్తే పరిస్థితి ఏంటి?
అప్పుడు పరిస్థితి మరింత క్లిష్టంగా మారుతుంది. అలాంటి భయానక వాతావరణంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు తమ డబ్బును ఎక్కడ దాచుకోవాలా అని చూస్తారు. అప్పుడు వాళ్ళందరికీ కనిపించే ఏకైక సురక్షితమైన స్వర్గధామం అమెరికన్ డాలర్.
ఓహ్!
దీన్నే ఫ్లైట్ టు సేఫ్టీ అంటారు. అంటే తుఫాను వస్తున్నప్పుడు పక్షులన్నీ సురక్షితమైన గూటికి ఎలా ఎగిరిపోతాయో, అలాగే ఆర్థిక అనిశ్చితి అనే తుఫాను వచ్చినప్పుడు పెట్టుబడిదారులందరూ తమ డబ్బును తీసుకుని డాలర్ అనే సురక్షితమైన గూటికి పరుగులు పెడతారు.
అవును.
దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా డాలర్ విలువ అమాంతం పెరిగిపోతుంది. అప్పుడు రూపాయి మాత్రమే కాదు, ప్రపంచంలోని చాలా కరెన్సీలు డాలర్తో పోలిస్తే బలహీనపడతాయి.
ఇది వింటుంటే చాలా భయంగా ఉంది. ఈ తుఫానులో రూపాయి పూర్తిగా కొట్టుకోపోకుండా కాపాడే నావా అంటూ ఏదీ లేదా? మనల్ని రక్షించే వ్యవస్థ ఏదైనా ఉందా?
ఉంది. ఆ రక్షకుడే మన Reserve Bank of India, RBI.
RBI.
రూపాయి విలువ అదుపు తప్పి మరీ వేగంగా పడిపోతుంటే ఆర్బీఐ రంగంలోకి దిగుతుంది. ఆర్బీఐ దగ్గర విదేశీ మారక నిల్వలుంటాయి, ఫారెక్స్ రిజర్వ్స్. అంటే కొన్ని వందల బిలియన్ డాలర్ల నిధి అన్నమాట.
ఓకే.
రూపాయి మరీ బలహీనపడుతున్నప్పుడు ఆర్బీఐ తన నిల్వల నుండి కొన్ని బిలియన్ డాలర్లను తీసి బహిరంగ మార్కెట్లో అమ్ముతుంది. దీనివల్ల మార్కెట్లో డాలర్ల సప్లై పెరిగి, డిమాండ్ కొంత తగ్గి రూపాయి పతనానికి ఒక అడ్డుకట్ట పడుతుంది.
అంటే ఆర్బీఐ ఒక షాక్ అబ్జార్బర్లా పనిచేస్తుందన్నమాట.
కరెక్ట్. ఇదొక బ్యాలెన్సింగ్ యాక్ట్. అదేవిధంగా కొన్నిసార్లు రూపాయి మరీ ఎక్కువగా బలపడినా కూడా
అది కూడా మంచిది కాదా?
మంచిది కాదు. అది మన ఎగుమతిదారులకు నష్టం కలిగిస్తుంది. ఎందుకంటే మన వస్తువులు విదేశీయులకు ఖరీదైనవిగా మారతాయి. అలాంటి సమయంలో ఆర్బీఐ మార్కెట్ నుండి డాలర్లను కొనుగోలు చేసి రూపాయి విలువ మరీ పెరిగిపోకుండా చూస్తుంది. అంటే తీవ్రమైన ఒడిదొడుకులను నియంత్రించి ఒక స్థిరత్వాన్ని తీసుకురావడం ఆర్బీఐ ముఖ్యమైన బాధ్యత.
అద్భుతం. ఇప్పటివరకు మనం చర్చించిన విషయాలన్నీ కలిపితే రూపాయి విలువను శాసించే ఒక పెద్ద పజిల్ రూపుదిద్దుకుంటోంది.
ఒక్కసారి మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న ముఖ్యమైన విషయాలను గుర్తు చేసుకుందామా? నేను ప్రయత్నిస్తాను, ఏమైనా తప్పుంటే సరిచేయండి. మన రూపాయి బలహీనపడటానికి కారణాలు: మనం ఎక్కువగా దిగుమతులు చేసుకోవడం, ముఖ్యంగా చమురు.
అవును.
అమెరికా వడ్డీ రేట్లు పెంచడం, మన దేశంలో ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉండటం, రాజకీయ అనిశ్చిత, ఇంకా విదేశీ పెట్టుబడిదారులు FII తమ డబ్బును వెనక్కి తీసుకోవడం.
దాదాపు అన్ని పాయింట్లు కవర్ చేశారు. వీటికి వ్యాపార లోటు, ప్రభుత్వ అప్పులు మరియు యుద్ధాల వంటి ప్రపంచ ఉద్రిక్తతలను కూడా జోడించవచ్చు.
ఓకే.
మరి నాణేనికి రెండో వైపు, రూపాయి ఎప్పుడు బలపడుతుంది?
ఎప్పుడు బలపడుతుంది?
మన దేశం నుండి ఎగుమతులు పెరిగినప్పుడు, విదేశీ పెట్టుబడులు, ముఖ్యంగా దీర్ఘకాలిక FDIలు మన దేశానికి వెల్లువెత్తినప్పుడు, ద్రవ్యోల్బణం అదుపులో ఉండి ఆర్థిక వృద్ధి బలంగా ఉన్నప్పుడు, ఇవన్నీ మన రూపాయిని బలపరుస్తాయి.
చాలా స్పష్టంగా అర్థమైంది. అంటే రూపాయి విలువ అనేది కేవలం ఒక అంకె కాదు. అది మన దేశ ఆర్థిక వ్యవస్థకు, ప్రపంచంతో మనకున్న సంబంధాలకు ఒక రిపోర్ట్ కార్డ్ లాంటిది. ప్రతిరోజూ దాని విలువలో వచ్చే మార్పు వెనక ఇంత పెద్ద కథ ఉంటుందన్నమాట.
ముగింపుగా శ్రోతలను ఆలోచింపజేసే ఒక చిక్కుముడిని వాళ్ల ముందు ఉంచాలనుకుంటున్నాను.
చెప్పండి.
అయ్యో తెలుస్తుంది. ఇక్కడే ఆర్థిక విధాన రూపకర్తలకు అసలైన సవాలెదురవుతుంది. ఉదాహరణకు, దేశంలో ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేయడానికి RBI వడ్డీ రేట్లు పెంచిందనుకుందాం.
సరే.
అది విదేశీ పెట్టుబడులను ఆకర్షించి రూపాయికి మేలు చేయొచ్చు. కానీ అదే సమయంలో అధిక వడ్డీ రేట్లు మన దేశంలోని పరిశ్రమలకు రుణాలను ఖరీదైనవిగా చేసి ఆర్థిక వృద్ధిని నెమ్మదింపజేయవచ్చు.
నిజమే. ఒకదానికి మంచి చేస్తే ఇంకోదానికి చెడు జరుగుతుంది.
అవును. మరి ద్రవ్యోల్బణాన్ని అదుపు చేయాలా లేక ఆర్థిక వృద్ధికి ప్రాధాన్యత ఇవ్వాలా? ఇలాంటి పరస్పర విరుద్ధమైన లక్ష్యాల మధ్య సరైన సమతుల్యతను సాధించడం ఎప్పుడూ ఒక పెద్ద సవాలే. ఈ మూడింటిని, అంటే బలమైన వృద్ధి, తక్కువ ద్రవ్యోల్బణం మరియు స్థిరమైన రూపాయి ఒకేసారి సాధించడం దాదాపు అసాధ్యం. ఈ సమతుల్యతను సాధించడంలో ఉండే చిక్కుల గురించి ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది.